ఈ మధ్యకాలంలో పుట్టగొడుగులకున్నంత డిమాండ్ ఇంకేటికి లేదండి. ఒక కట్టలో వచ్చేసి పదహారు పీసెస్ ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. అసలు ఎంత ఘోరం అండి. న్యాచురల్గా దొరికే వాటికి దొరికే ఈ మధ్యకాలంలో తక్కువైపోయాయి కాబట్టి ఇలా డిమాండ్స్ పెరుగుతూ ఉన్నాయి. సో ఎప్పుడో ఒకసారి దొరికే కదా, తప్పదు తెచ్చుకోక. అందుకే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ వాటిలో ఉండే పోషకాల కోసమైనా తెచ్చుకోవాల్సి వచ్చింది. మష్రూమ్స్ వీటిని బాగా వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటే మట్టి అంతా పోయి వైట్ అవుతాయి. వండుకోవడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. వీటి కోసం పెద్ద మసాలాలు అవేం అవసరం ఏమి ఉండదు. ఎట్లా వండుకున్నా కానీ మష్రూమ్ బాగుంటుంది. మనకి సూపర్ మార్కెట్లో దొరికే బటర్ మష్రూమ్స్ వాటికన్నా కానీ అసలు వాటికి వీటికి పోలిక ఏంటండి, వాటి టేస్ట్ కానీ అది స కంప్లీట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇవేంటంటే ఈ మష్రూమ్స్ని మనం న్యాచురల్గా ఎలా గుర్తిస్తామంటే వీటిలో ఉండొచ్చే జిగురుతనాన్ని, కర్రీ చేసినాక వీటిలో ఉండే జిగురుతనాన్ని బట్టి గుర్తించవచ్చు. బట్ కానీ ఇవి చాలా చిన్నవి అవ్వడం వలన అంత జిగురుతనం ఏం రాలేదండి కర్రీలో. బటన్ మష్రూమ్స్లో అంతగా అనిపించదు. ఇవి బాగుంటాయి. మేము చాలా సింపుల్ వేలో ఇలానే చేస్తాము. చాలా టేస్ట్ బాగుంటుంది. మాకేంటంటే పెద్ద చారు చారుగా అలా నచ్చదు, బాగా గ్రేవీగా నచ్చుతుంది. అందువల్ల ఇలా వండుకుంటాను అనమాట. మష్రూమ్ వేసిన తర్వాత ఎక్కువసేపు కలపకూడదండి. కలిపామంటే అవి చిదిరిపోతాయి ఆ కాడలు. కొంతమంది ఆ కాడలు వేసుకోరు, బట్ కాడలు కూడా బాగుంటాయండి. మనకి పాతకాలంలో పూర గుడిసెల్లో కప్పడానికి తుంగ వేసేవాళ్ళు కదా, లిటరల్లీ ఆ తుంగలాగా అనిపిస్తాయి నాకు ఆ కాడలు చూస్తుంటే. అది మా హోమ్ మేడ్ గరం మసాలా, అదొక్కటి అల్లం పేస్ట్ తప్ప ఇంక దీంట్లో ఏమీ యూజ్ చేయలేదు, మేము కూడా యూజ్ చేయము. కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చూపించిన వేలోనే వండుకోండి. నాకు యాక్చువల్లీ టైఫాయిడ్ జ్వరం, ఇది తినొచ్చా లేదో కూడా నాకు తెలీదు. బట్ ఎప్పుడో సీజన్గా దొరికాయి కదా, ఏదైతే అది అవుతుందని తినేస్తున్నా. ఇంకా దేవుడి దయ. మీరేమంటారు, తినొచ్చా తినకూడదా? కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో.